Hello all, welcome back to our channel. ఈరోజైతే మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సజ్జ బూరెలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే 2 కిలోస్ సజ్జలు అయితే తీసేసుకొని 1 డే ఫుల్ డే అయితే నానబెట్టేసుకోవాలి. 2 కేజీస్ సజ్జలకి 1 కిలో బెల్లం అయితే పడుతుంది. తర్వాత అవన్నీ వడకట్టేసుకొని వాటర్ లేకుండా తీసేసుకొని మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేసుకోవాలి.
నానిన
కొంచెం కొంచెంగా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం బెల్లం వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసేసుకొని మంచిగా పిండంతా గట్టిగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి.
మెత్తగా అయ్యేంత వరకు తిప్పాలి.
చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. గట్టిగా రావాలన్నమాట.
నేనైతే ఇక్కడ స్వీట్ సరిపోయిందో లేదో చూస్తున్నా. స్వీట్ అయితే సరిపోయింది పక్కా. మనకి 2 కిలోస్కి 1 కిలో బెల్లం అయితే పడుతుంది. ఆయిల్ అయితే పావు కిలోనే పడుతుంది. ఆయిల్ అయితే తక్కువే పడుతుంది మనకి. ఇంకా బూరెలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని తక్కువ ఆయిలే పోసుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ రీయూజ్ చేయలేను నేను ఇంట్లో. ఎక్కువ సార్లు మా ఇంట్లో అయితే తినరు. ఇంకా ఈ బూరెలు అయితే చిన్న లడ్డులాగా తీసేసుకొని మనం ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు. హ్యాండ్ మీద చేసుకోవచ్చు, ఒక మందపాటి కవర్ తీసుకొని పల్చగా చేసుకొని చేయొచ్చు. లేదంటే మనం పూరి చేసుకుంటాం కదా బాక్స్, దాంతో చేసుకోవచ్చు. మనం ఎలా అంటే అలా చేసుకోవచ్చు. కానీ రౌండ్ షేప్ వచ్చి కొంచెం పల్చగా వస్తే బాగుంటాయి అన్నమాట. నేను వీడియోలో చూపించినట్లుగా చేసుకోవాలి. చూసారా, ఆయిల్లో వేసానో లేదో వస్తుమని ఎట్లా పొంగుతుందో, పూరి కూడా పొంగదు, అంత బాగా పొంగుతుంది. లోపల ఏమీ ఉండదు, డొల్ల అంతా. కానీ పైన పొర కింద పొర విచ్చుకున్నట్లుగా అయిపోతుంది. అసలు టేస్ట్ అయితే అమోఘం, ఆరోగ్యం కూడా. పాతకాలంలో అయితే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ ఈ సజ్జలు, జొన్నలు, రాగులు, కొర్రలు ఇవే తినేవాళ్ళు. అందుకే వాళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు. మనమేమో పిజ్జాలు, బర్గర్లు, ఈ బన్నులు అవన్నీ తినేసి మనం 25-30కే రావాల్సినవి అన్నీ వస్తున్నాయి. సో ఇలాంటివి తిన్నట్లయితే మనం చాలా హెల్తీగా ఉంటాం, మన ఎముకలు ఉక్కులాగా తయారైపోతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే పూరీ ప్లేస్ ఉంది కదా, దాంతోనైతే చేస్తున్నా. చూసారా ఎంత రౌండ్గా పల్చగా చాలా బాగా వచ్చాయి. ఇలా తీసేసుకొని ఇంకా ఆయిల్లో వేసేస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు చూస్తేనే తినాలనిపిస్తుందా? అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో తినేసేయండి. చాలా బాగా వచ్చాయి. ఇవైతే బాగా ఇట్లా మంచి కలర్ రావాలి, అప్పుడే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. లేదంటే ఇవి సజ్జలు మనం వాటర్లో డే అంతా ఉంటాయి కదా, కొంచెం బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి ఇవి ఇట్లా చేసుకున్నట్లయితే. లేదంటే త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి. తక్కువ ఖర్చులో ఎక్కువ శ్రమ ఉండదు.
అందరు పిల్లల నుంచి పెద్దల వరకు ఈజీగా హ్యాపీగా తినేస్తారు ఇవైతే. ఇలాంటివి తింటే మీరు బయటికి వెళ్ళి ఏమీ తినరు, బయట ఏమీ కొనుక్కోరు. మీరైతే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. Please like, share and subscribe చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను. నాకైతే ఇంకా ప్రాంక్ వీడియోస్ ఇవన్నీ చేయాలనిపిస్తుంది, కానీ ప్రాంక్ వీడియోస్కి అయితే ఇంట్లో సపోర్ట్ చేయట్లేదు, భయం వేస్తుంది ప్రాంక్ ఎక్కడ రియల్ అవుతుందో అని. సో కానీ మ్యాక్సిమం ట్రై చేస్తాను. నెక్స్ట్ నాకు ప్రాంక్ వీడియో చేయాలని ఉంది, గట్టిగా ప్రిపేర్ అవుతున్నా, కానీ అది ఎంతవరకు రీచ్ అవుతుందో నాకైతే తెలియదు. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈ బూరెలు నచ్చాయా? చాలా బాగా వస్తున్నాయి నాకైతే. నేనైతే మంత్కి ఒక్కసారైనా ఈ బూరెలు ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. ఇందాక పూరి ప్లస్తో అయితే చేశాను కదా, ఇప్పుడైతే నేను గారెలాగా హ్యాండ్తో చేస్తున్నా. మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు, కానీ రౌండ్గా పలుచగా వస్తే చాలా బాగా వస్తాయి అన్నమాట. నేనైతే ఎలాగైనా చేయగలను, ఈజీగా చేస్తాను ఇవి. నాకు కుకింగ్ అంటే ఇష్టం, తినడం అంటే ఇష్టం చాలా. అంటే నేను తింటే చాలా లావు అయిపోతాను, అందుకే డైట్లో ఉన్నా ఇప్పుడు నేనైతే. ఇలా ఫుడీస్కి కొంచెం ఎంత తిన్నా సన్నగా ఉండే లక్ ఉంటే బాగుండు కదా. ఫుడ్ మనం తింటే జుట్టు పెరగచ్చు కదా, ఆయుష్ పెరగచ్చు కదా, కలర్ పెరగచ్చు కదా, వెయిట్ ఎందుకు పెరగాలి నాకు అర్థం కావట్లేదు. చూసారా, ఇక్కడ నేను బూరెలు చేస్తున్నా కానీ ఆయిల్ మాత్రం అంతే ఉంది కళాయిలో, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. మీరైతే గమనిస్తున్నారో లేదో. కొన్ని వీడియోస్ ఉంటాయి, సెలబ్రిటీస్ ఉంటారు, వాళ్ళు ఊరికే హాయ్ చెప్పిన లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ మనం ఇంత కష్టపడతాం కదా నార్మల్ పీపుల్స్, కానీ వాళ్ళకి లైక్స్ రావు, సబ్స్క్రైబర్స్ రావు. ఎందుకు అంటే పెద్ద ఎక్కువ పాపులర్ అయిన వాళ్ళని ఇంకా పాపులర్ చేస్తారా, చిన్న చిన్న వాళ్ళని పాపులర్ చేయరా, ఎదగనివ్వరా? అంటే మనలో మన వాళ్ళే శత్రువులు ఉంటారు. ఇదైతే నిజమండి. నాకైతే అసలు యూట్యూబ్ చెయ్యాలనే లేదు, ఎందుకంటే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఎందుకు నాకు అర్థం కావట్లే. ఏముంది నా దాంట్లో, ఏమన్నా బ్యాడ్గా ఏమన్నా ఉందా? ఏ లేదు కదా, మంచిగానే చేస్తున్నా, కానీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఎంకరేజ్ చేయాలి అంటే మనం వేరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మనకి ఏదో ఒక హెల్ప్ అవుతుందన్నమాట. ఒకరికి హెల్ప్ చేస్తే మనకు తిరిగి హెల్పే చేస్తే హెల్ప్ ఏదో ఒక రూపంలో అదే వస్తుంది. ఇలా ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇంకా యూట్యూబ్ ఆపేయాలనిపిస్తుంది. ఏదైనా ఒకటి రెండు సబ్స్క్రైబర్స్ వచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది, ఏదో ఇంప్రూవ్ అవుతున్నాననే హ్యాపీనెస్ అన్నమాట. సో అలా ఎంకరేజ్ చేయాలి ఎవరినైనా సరే. అందువల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన.
మన జూనియర్ ఎన్టీఆర్ ఎవరండి? మన ఇండియన్. జపాన్ వాళ్ళు మన ఎన్టీఆర్కి ఎంత ఫ్యాన్ అండి చెప్పండి. అసలు ఒక అమ్మాయి అయితే ఎన్టీఆర్ కోసం తెలుగు కూడా నేర్చుకుందంట. వాడెవడో మనకి ఎందుకులే అనుకుంటే ఏమవుతుందండి, మన జపాన్లో మన తెలుగు మూవీస్ కూడా వస్తున్నాయి అసలు. కానీ ఎన్ని చెప్పినా చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు ఏదో ఒకటి. కానీ మన లక్ రావాలని అయితే నేను నమ్ముతాను. ఎంత పెద్ద సూడున్నా కొంచెం 1% అయితే లక్ ఉండాలి మనకి. సో ఇక్కడైతే నేను టేస్ట్ అయితే చేస్తున్నా. చూసారు కదా, ఈ అసలు ఎంత బాగా పొంగాయో, లోపలంతా డొల్లా ఏమీ లేదు, పైన కింద పొర అంతే. చూడండి అసలు, చూసారా ఎంత పెద్ద <laughs> ఎట్లా ఉన్నాయో. నేనైతే టేస్ట్ చేస్తున్నా, సూపర్ అయితే సూపర్గా ఉన్నాయి. స్వీట్ అయితే చాలా బాగా సరిపోయింది. ఇవన్నీ చేయడానికి నాకైతే 1.5 అవర్ అయితే పట్టింది. మా పాపనైతే పాపం క్యాతీని నిద్రపుచ్చి చేసుకున్నా. మా జున్ను అయితే స్కూల్కి వెళ్ళిండు, మా హస్బెండ్ అయితే వర్క్కి వెళ్ళాడు. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా నాకైతే బాగా పెయిన్స్ వచ్చాయన్నమాట. ఇంట్లో పని వీళ్ళతోటి సరిపోతుంది. ఇంకా ఇట్లాంటివి ఎప్పుడైనా పెట్టుకున్నాను అంటే ఇంకా ఆ రోజు ఇంకా నా పని అయిపోయినట్టే. చూసారు కదా, ఇవైతే కొన్ని కొన్ని చేసి టేస్ట్ అయితే చూశాను, చాలా బాగా కుదిరాయి అన్నమాట. నా వీడియోస్ అయితే కంపల్సరీ చూడండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీకు ఏదైనా కంటెంట్ కావాలి అంటే కామెంట్ కూడా చేయండి, అవైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియో చేయటానికి. ఇదో చూసారు కదా, ఇంకా మ్యాక్సిమం అయిపోయింది నేను చేయటం అయితే. ఇంకా మొత్తం చల్లారిన తర్వాతే మనమైతే ప్యాక్ చేసుకోవాలి, లేదంటే అవి మెత్తగా అయిపోయి తొందరగా పాడైపోతాయి. ఏదైనా సరే మనం ప్యాక్ చేయాలంటే అది కూల్ అవ్వాలండి ఏదైనా సరే. ఓకే అండి, నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చకపోయినా ఇంకో వీడియో నచ్చుతుంది, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.